పచ్చని పల్లె పక్కనే ఔటర్ రింగ్ రోడ్, హైవేకి దగ్గరలో ఇన్ని సానుకూలతలు ఉన్న అధికారుల ఒక్క తప్పు మూడు గ్రామాలకు మురుగు ముప్పును తెచ్చిపెట్టింది. కొన్నేళ్లుగా ఇదే పరిస్థితి ఉండడంతో రోడ్డెక్కుతున్నారు గ్రామస్తులు. కబ్జాలు ఒకవైపు, మురుగు మరోవైపు, నరకయాతన పడుతున్నారు ఆ గ్రామస్తులు.
అబ్దుల్లాపూర్ మెట్టు మండల పరిధిలోని కుంట్లూరు, పసుమాముల, హయత్ నగర్ మండలంలోని తారమతిపేట గ్రామాల్లోని చెరువులు దుస్థితిని ఎదుర్కొంటున్నాయి. 15 ఏళ్ల కింద జీహెచ్ఎంసీ పరిధిలోని వందల కాలనీల మురుగును సీవరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్లకు తరలించకుండా కుంట్లూరు చెరువులోకి వెళ్లేలా చేశారు. అప్పటి నుంచి కుంట్లూరు గ్రామాన్ని మురుగు వెంటాడుతోంది. మొదట్లో పెద్దగా సమస్య లేకపోయినా తర్వాత మారిన పరిస్థితుల కారణంగా గ్రామస్తులు రోడ్డెక్కారు. ఊరు ఆగమవుతోందని, మురుగునీరు తమ వైపు రాకుండా చర్యలు తీసుకోవాలని ఆందోళనలు, నిరసనలు చేస్తూ వచ్చారు. అయినా 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ నేతలు పట్టించుకున్న పాపాన పోలేదు. గ్రామస్తుల పోరాటంతో స్పందించిన అధికారులు డ్రైనేజీ లైన్ ఏర్పాటు చేసి కుంటూరు వైపు వస్తున్న మురుగుని పక్క గ్రామమైన పసుమాములకు తరలించి చేతులు దులిపేసుకున్నారు. సమస్య కుంటూరు నుంచి పసుమాములకు మారింది కానీ పరిష్కారం కాలేదు.
చెరువులు, కుంటలు, ఈ కాలువలు అన్ని అన్యక్రాంతమవుతున్నాయి, కబ్జాలకు గురవుతున్నాయి. రియల్ ఎస్టేట్లో వచ్చిన వద్దుగా ఈ మధ్య చాలా అన్ని కుంటలు ఎఫ్టీఆర్లనే కానీ కాలువలు ఊడ్చుడే కానీ అన్ని సమస్యలు అవుతున్నాయి. నేను పై అధికారులకు ఎస్సీ లెవెల్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్లు అందరికీ మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సమస్యలు ఎక్కడున్నదో అక్కడనే ఉన్నాయి. మేము ఇచ్చుకుంటూ పోతున్నాము, పరిష్కారం అనేది లేకుండా అయిపోతుంది.
గ్రేటర్ హైదరాబాద్ నుంచి వచ్చేటటువంటి మురికి కాలువ ఉంది. హయత్నగర్ పక్కకు మదర్ డైరీ నుంచి కుంట్లూరు నుండి మాకు గొలుసు కాలువ చెరువులు ఉన్నాయి మా గ్రామాలకు. హయత్నగర్ నుండి కుంట్లూరు విలేజ్ నుంచి పసుమాముల నుండి మాకు ఈ యొక్క మురికి కాలువ వస్తుంది. మురికితో పాటు దుర్గంధము, ఇలాంటి దుర్చలతోటి మాకు వాటర్ పొల్యూట్ చాలా బాగా అవుతుంది తారమతిపేట గ్రామంలో. మా పక్క కింద ఉన్నటువంటి విలేజ్ మా గ్రామానికి ఇలాంటి గొలుసు చెరువుల ద్వారా వచ్చడం వల్ల ఈ మురికి కాలువ చాలా దుర్వాసన, దుర్గంధంతో మేము సాయంత్రం 5 అవుతుందంటే మేము ఒక దర్వాజాలు పెట్టుకోవాల్సి వస్తుంది.
తారామతిపేట్ హయత్ నగర్ కు దగ్గరలో ఉంది ఈ గ్రామం. ఒకప్పుడు మారుమూల గ్రామమైన ఈ ఊరు పక్క నుంచి ఔటర్ రింగ్ రోడ్డు వెళ్లడంతో ఇక్కడ భూముల ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ఓవైపు చెరువుల కబ్జా, మరోవైపు జీహెచ్ఎంసీ నుంచి వస్తున్న మురుగునీటితో ఈ గ్రామం పరిస్థితి ముందు నుయ్యి వెనుక గొయ్యి అన్న చందంగా తయారైంది. పసుమాముల గ్రామ పరిధిలోని 117 ఎకరాల్లో ఉన్న చెరువులోకి మురుగునీరు చేరుతోంది. వేల చేపలు మృత్యువాత పడుతున్నాయి. చెరువు ఆయకట్టు కింద 250 ఎకరాల్లోని పంటలు దెబ్బతింటున్నాయి. పశుగ్రాసం సాగు లేకపోవడంతో పాడి తగ్గిపోతోంది. కాయగూరలు, ఆకుకూరలు అంతకు ముందులా దిగుబడి లేదు. పసుమాముల గ్రామస్తులు జిల్లా కలెక్టర్ నుంచి రాష్ట్ర స్థాయిలోని ఉన్నతాధికారుల వరకు ఎన్ని వినతులు ఇచ్చినా సమస్య తీరలేదు. స్థానిక నేతలు పసుమాముల వైపు వెళ్తున్న మురుగునీటిని ఔటర్ రింగ్ రోడ్డు కింద నుంచి తారామతి వైపు డైవర్ట్ చేశారు. దీంతో మురుగు నేరుగా అంటమాసాని చెరువులోకి చేరుతోంది. ఆయా గ్రామాల ప్రజలు ఎన్నిసార్లు ఆందోళన చేసినా, ఎంతమంది ఉన్నతాధికారులకు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం మాత్రం లేకుండా పోయింది. జీహెచ్ఎంసీ పరిధిలోని వందల కాలనీల నుంచి వస్తున్న మురుగు నేరుగా గ్రామంలోని చెరువుల్లోకి చేరుతోంది.
ఇక్కడ డాంబర్ ప్లాంట్లే కానీ, క్రెషర్లే కానీ, ఇక్కడ రసాయనాలు, కలుషితమైన రసాయనాలు కూడా తెచ్చి ఔటర్ రింగ్ రోడ్ నియర్లో ఉన్న ఇలా తెచ్చి వేస్తున్నారు. ఆ డ్రైనేజ్ కూడా బండ్లు వచ్చి రసాయనాల కలుషితమైన విషవాయువులు తెచ్చి అందులో డ్రైనేజ్లో కలుపుతున్నారు. అది కూడా గ్రౌండ్ వాటర్కి అయి మాకు చాలా ఇదవుతున్నాము. పబ్లిక్ కూడా మొత్తం అనారోగ్యాలకు గురవుతున్నారు సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ముందు ఈ వాటర్ ఇంతకుముందు వస్తుండే. అప్పుడు ఏంటంటే కుంట్లూరు చెరువు, పసుపాముల చెరువులో ఫిల్టర్ అయ్యి మన దగ్గరకు వస్తున్నప్పుడు అప్పుడు పంట పొలాలకు యూజ్ అయ్యే వాటర్. ఇప్పుడు ఆ కుంట్లూరు పసుపాములకి వెళ్ళి డైరెక్ట్ పైప్ లైన్కి వెళ్ళి రావడం వల్ల ఈ మురికి నీళ్ళు చాలా ఎక్కువగా అంటే పనికిరాని వాటర్ వచ్చేస్తుంది. దానివల్ల గ్రౌండ్ వాటర్ మొత్తం ఖరాబ్ అయ్యి గొర్రెలు కానీ, మేకలు కానీ, బర్రెలు కానీ నీళ్ళు తాగడానికి కూడా మా దగ్గర పరిస్థితి బాగాలేదు. ఇంకోటి పంట పొలాలన్నీ ఖరాబ్ అయిపోతున్నాయి. మెయిన్ ఇళ్ళలో ఉన్న బోర్ వాటర్ కూడా పాడైపోయినాయి. దీనికి ఏదైనా ఒకటి పరిష్కారం మీరు మీ త్రూగా మాకు ఏదైనా పరిష్కారం గవర్నమెంట్ త్రూగా చెప్పగలరని మనం.
ఔటర్ రింగ్ రోడ్డు పక్కన ఉండడం, ఇక్కడి నుంచి మురుగునీరు వెళుతూ ఉండడం కెమికల్స్ ఫ్యాక్టరీ నిర్వాహకులకు కలిసి వచ్చింది. రాత్రి సమయంలో కెమికల్ ఫ్యాక్టరీల వ్యర్థాలను తెచ్చి ఈ మురుగు ప్రవాహంలో డంప్ చేస్తున్నారు. దీంతో అంటమాసాని చెరువు విషపూరితమైంది. మురుగు ప్రవాహం ఎక్కువై అక్కడి నుంచి పెద్ద చెరువుకు చేరుతోంది. ప్రస్తుతం ఆ చెరువు కూడా నిండి మైసమ్మ చెరువులోకి మురుగు చేరుతోంది. దీంతో ఒకదాని తర్వాత ఒకటి అన్ని చెరువుల్లోని నీళ్లు కలుషితమైపోతున్నాయి. చేపలు మృత్యువాత పడుతున్నాయి. కలుషిత జలాల కారణంగా వ్యవసాయం, పాడి దిగుబడి దెబ్బతినడంతో రైతులు, మత్స్యకారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
ఇది ఔటర్ రింగ్ రోడ్ అనేది 2007లో స్టార్ట్ అయ్యి 2014లో ప్రారంభమైందండి. మేము ఇప్పుడు రెగ్యులర్గా ఇక్కడికి వాకింగ్కి వచ్చేవాళ్ళం, మార్నింగ్ వాక్కి, ఈవినింగ్ వాక్కి వచ్చేవాళ్ళం. మాకు ఇక్కడ పొలాలు ఉన్నాయి, మాకు పశువులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. మేము అప్పుడు చూసిన వాటర్కి ఇప్పుడు కనిపించే వాటర్కి చాలా తేడా ఉందండి. ఎందుకంటే మేము ఉదయం వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఇక్కడ వాకింగ్ చేసుకుని ఒక 3-4 కిలోమీటర్లు వాకింగ్ చేసుకొని వ్యాయామం చేసుకుని వచ్చి అవసరమైతే ఇక్కడ ఫ్రెష్ అప్ మొహం కడుక్కొని వెళ్ళిపోయేది, అంత స్వచ్ఛంగా ఉండేదండి వాటరు. ఇప్పుడు వచ్చేసరికి వాటర్ ఇట్లా కెమికల్ వాటర్ వస్తున్నాయండి. దానికి కారణం ఏంటంటే హైదరాబాద్ నుంచి వనస్థలిపురం, గుంటూరు డ్రైనేజీ డైరెక్ట్ కలపడం వల్ల ఈ వాటర్ ఇక్కడ వ్యర్థం అయిపోయిందండి. ఒకప్పుడు పశువులు ఈ వాటర్ని తాగేది, కానీ ఇప్పుడు ఆ పశువులు కూడా ఈ వాటర్ని తాగట్లేదండి. గడ్డి మేపాలన్నా కానీ పశువులు ఇక్కడ మేయండి. ఇక్కడ తీసుకొచ్చి వస్తే మళ్ళీ వెళ్ళిపోతూనే ఉంటాయి, తినవు. ఎందుకంటే ఆ స్మెల్కు అవి కూడా మేత మేయలేకపోతున్నాయండి. ఇక్కడ అమూల్ డైరీ అని ఉందండి. అమూల్ డైరీ వచ్చేసి అక్కడ ఉన్న కెమికల్స్ అన్ని మొత్తం ఇక్కడ కాలువలా కలిపేస్తున్నారు. కలిపేస్తే దాన్ని ఏ అధికారి పట్టించుకోవట్లేరు, దాని సమస్యను తీర్చట్లేదండి. దానివల్ల ఆ కెమికల్స్ ఇందులో కలవడం వల్ల ఈ drainage under ground water కూడా ప్రాబ్లం వస్తుంది. మేము బోర్లో వాటర్ కూడా వాడుకోలేకపోతున్నాము. ముఖ్యంగా దానివల్ల చిన్నపిల్లలు ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే చర్మ వ్యాధులు అండి. చర్మ వ్యాధులు, ఈ దోమల వల్ల డెంగ్యూ, మలేరియా లాంటి తీవ్ర జ్వరాలు బారిన పడుతున్నారు, చర్మ వ్యాధులు బారిన పడుతున్నారు. మేము ఉద్యోగం చేసుకుంటాము, ఆ ఉద్యోగం చేసుకున్నా కానీ ఆ డబ్బులన్నీ హాస్పిటల్స్ పెట్టాల్సి వస్తుందండి. ఈ చర్మ వ్యాధుల కోసం కానీ, పిల్లల కోసం కానీ, లేకపోతే మా వాళ్ళ ఇప్పుడు మా పేరెంట్స్ ఉన్నారండి, వాళ్ళకి ఆ వాటర్ తాగడం వల్ల మోకాళ్ళ నొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు ఉండడం, ప్రతి నిత్యం వాళ్ళని హాస్పిటల్ తీసుకోవడం పోవడము, ఆ మెడిసిన్ తీసుకోవడం, మాకు ఇది ఒక పెద్ద సమస్యగా మారిందండి ఈ డ్రైనేజ్, ఈ కాలువతోటి.
తారామతిపేటలోని 3 చెరువుల్లో డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. డ్రైనేజీ నీటి కారణంగా ఊరంతా దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్నారు. గ్రామస్తులు శ్వాస సంబంధిత వ్యాధులతో పాటు మురుగులో దోమలు స్వైరవిహారం చేస్తుండటంతో డెంగీ, మలేరియా బాధితులు పెరుగుతున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ అవుటర్ పక్క పంట వస్తున్న కాలువల్లో తీసుకొచ్చిన బయటకెళ్ళి వచ్చినటువంటి యాసిడ్, కెమికల్ వాటర్ కానీ కెమికల్స్ కానీ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసిపోతున్నారు రాత్రి రాత్రి. దానివల్ల మాకు చాలా ఇంకా ఇబ్బంది అవుతుంది. ప్లస్ దోమలు, విపరీతమైన దోమలు, అసలు ఊర్లోకి ఎవరన్నా చుట్టాలు రావడానికి కూడా భయపడే పరిస్థితి ఉన్నాయి ఈరోజు. ఎప్పుడు వచ్చినా కానీ వచ్చి హాఫ్ అన్ అవర్లో వచ్చి ఇట్లా వచ్చి వెళ్ళిపోవడం తప్ప వచ్చి ఒక రోజు ఒక స్టే చేసేదానికి వీలు లేకుండా అయిపోయింది మా విలేజ్లో. దీన్ని ఎటుపోయి దీన్ని కొంచెం కంపల్సరీ దీన్ని ఫిల్టర్ అయినా వేయండి, లేదా దీన్ని మొత్తం కంప్లీట్గా తీసుకుపోయి మూసీలోని కలపండి.
ఇదంతా ఒక ఎత్తైతే స్థానికంగా కబ్జాలు కూడా ఈ గ్రామస్తుల్ని ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఈ గ్రామం ఔటర్ కి పక్కనే ఉండడంతో భూములకు డిమాండ్ పెరిగింది. గ్రామం చుట్టుపక్కల పెద్ద సంఖ్యలో చెరువులుండడంతో వాటిపై కబ్జాదారులు కన్నేశారు. ఇక్కడ వెంచర్లు ఏర్పాటు చేస్తున్న రియల్టర్లు తమ పక్క నుంచి వెళ్తున్న చెరువును కబ్జా చేస్తూ పక్కదారి పట్టిస్తున్నారు. రోడ్డు మీద ఉండే ఒక వెంచర్ ముందు నుంచి వెళ్లే కాలువను పక్కదారి మళ్లించారు. ఒక మాజీ పోలీస్ అధికారి వేస్తున్న వెంచర్ నుంచి చెరువు వెళ్తోంది. దీనిపై స్థానిక ఎంపీటీసీ ఫిర్యాదు చేయడంతో తాత్కాలికంగా తొలగించారు. కానీ ఆ చెరువు ప్రవహించే మార్గం మూసుకుపోయింది. దీంతో మరో చెరువుకు వెళ్లాల్సిన నీరు వెళ్లకుండా నిలిచిపోయింది. అధికారులు స్పందించి మురుగు సమస్య తొలగించడంతో పాటు చెరువు కబ్జాలను ఆపాలని కోరుతున్నారు గ్రామస్తులు.